Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ మన మాటలు ఏంటంటే మన ప్రతి ఒక్కళ్ళ జీవితంలోని పనికొచ్చే మాటలు. అంటే మీరు ప్రతిరోజు చెప్పేవి పనికొచ్చేవి కాదా? పనికొచ్చేవే. కానీ ఇది కంపల్సరీగా ఇది చిన్న పెద్ద వీళ్ళు వాళ్ళు వయసు ముసలి ముసలి ముతక ఎవరికీ కాదు, అందరికీ అనమాట. వీళ్ళే వినాలి వాళ్ళు వినకూడదని లేదు, మొదటి పాయింట్. రెండోది ఏంటంటే ఇవన్నీ అమల్లో పెడితే మన జీవితం ఎలా ఉంటుందో చూసుకోవాలి. అమల్లో పెట్టాలి కంపల్సరీగా. పెట్టిన తర్వాత మన జీవితంలో మార్పులు మనం తెలుసుకుంటూ ఉండాలి. అంతేగాని వినేసి ఊరుకోవడం కాదు. కనీసం ఇందులో కొన్ని మాటలు విన్న తర్వాత ఒక రోజుకు ఒక ఒకటి లేదా వారానికి ఒక వాటన్నా అమల్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి. మన జీవితం ఎంత మారుతుందో. ఇది మీకు చెప్తున్నాను, నేను చేయలేదనుకోకండి, నేను కూడా చేస్తున్నాను, మీకు చెప్తున్నాను. ఏదైనా కూడానండి ముందు మొదలుపెట్టి అది రిజల్ట్ బాగుంటేనే మీకు చెప్తాను. నేను కొన్ని చేశాను, బాగున్నాయి, నాకు బాగున్నాయి అనిపించింది, మీకు చెప్పడానికి నాకు ధైర్యం ఉంది. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ కదండి. విన్న తర్వాత ఏంటమ్మా నువ్వు చెప్పింది నువ్వు చేసావా అని ఎవరు చేత నేను క్వశ్చన్ వేయించుకోకూడదు. తెలియక మొదట్లో ఒకళ్ళిద్దరు అడిగారు నన్ను, మీరు చేస్తున్నారా అని. నేను అందుకని అప్పటి నిజమే వాళ్ళు అడిగింది తప్పు కాదు, కోపం కాదు. అప్పటి నుంచి నేనేం చేస్తున్నానంటే ఏదైనా చదివినప్పుడో విన్నప్పుడో చూసినప్పుడో అది నేను ముందు కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేస్తాను. బాగుంది, చక్కగా మంచి విషయాలు అనుకున్నప్పుడు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. సరే, ఏంటి ఇంతసేపు ఇది సోది చెప్తోంది, అసలు విషయాలు చెప్పలేదు అనుకుంటున్నారా? చెప్తాను పదండి. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదండి. నవ్వేవాడికి ఏడ్చే రోజు వస్తుంది, ఏడ్చేవాడికి నవ్వే రోజు వస్తుంది. అట్టు ఎప్పుడు ఒకవైపే కాదు కదా, తిరగేయాలి కదా. ప్రతి మనిషి జీవితంలో కూడానండి ఒక సుఖము కష్టము రెండూ ఉంటాయి. రెండింటినీ ఆస్వాదించాలి. అందుకే ఈ కష్టం వచ్చింది నాకు వద్దు, సుఖమే కావాలి అనుకోకూడదు. ఎందుకంటే నవ్వినప్పుడు నవ్వుతాం, కష్టం వచ్చినప్పుడు ఏడుస్తాం. అంటే ఏడవడం అంటే బాధపడతాం. ఏడవడం అంటే ఓ పొలో పొలోమని ఏడవడం కాదు, బాధపడతాం. ఆ బాధ ఉండాలి, ఈ నవ్వు ఉండాలి. రెండూ ఉంటేనే సమానంగా జీవితం నడుస్తుంది. దేనికైనా కాస్త ఓపిక పట్టాలి. కష్టం వచ్చిందని కుంగిపోవద్దు, సంతోషం వచ్చిందని పొంగిపోవద్దు. రెండింటికీ సమానంగా స్వీకరించండి, అంతేను. ఇప్పుడు నేను సంతోష పెడుతూ ఉంటారు, ఎంతమందో వచ్చి ఎన్నో చేస్తూ ఉంటారు, ఎన్నో చక్కగా నీ ఏదో భట్రాజు పగట్టలా పొగుడుతూ ఉంటారు. అప్పుడు నువ్వు ఉబ్బి తబ్బిబ్బి అయిపోతావు. వాళ్ళందరూ మంచివాళ్ళు అనుకుంటున్నారా? కాదండి. నేను బాధ పెడుతుంటారు చాలామంది, కొంతమంది, చాలామంది అన్న కొంతమంది. వాళ్ళందరూ చెడ్డవాళ్ళ కాదు. ఎందుకంటే ఈ సంతోష పెట్టే వాళ్ళంతా వాళ్ళ అవసరాన్ని నేను వాడుకుందుకి రావచ్చు. అందరూ అని కాదు, ఎక్కువ మంది నీ వాళ్ళ అవసరానికి రావచ్చు. ఏదో నీతో అవసరం లేదంటే ఏదో ఒకటి ఆవిడ బాధపడుతుందిలే అని చెప్పి నేను పొగడచ్చు, మాట్లాడచ్చు, చెయ్యొచ్చు.
అంత మాత్రాన్ని వాళ్ళందరూ మంచివాళ్ళు ఎవరు. అలా బాధ పెట్టేవాళ్ళు ఉంటారు. అంటే బాధ పెట్టేవాళ్ళు అంటే ముక్కు సూటిగా మాట్లాడేవాళ్ళు. నువ్వు తప్పు చేసావు, నీ తప్పు ఇది అని చూపిస్తారు, నీలో ఉన్న లోపాలను చూపిస్తారు. నువ్వు బాధపడతావు వాళ్ళు ఇలా చూపించారని. అంటే వాళ్ళందరూ చెడ్డవాళ్ళ? ఎప్పటికీ కారండి. ఎందుకంటే మన నిజ రూపాన్ని మనకు తెలుసుకోలేము. మన మన సంగతి ఏమిటో మనకి తెలియదు, అవతల వాళ్ళు చెప్తేనే తెలుస్తుంది. కాబట్టి వాళ్ళందరూ మనది బాధ పెట్టడం కానీ కాదు, సూటిగా మాట్లాడేవాళ్ళు. అంటే బా వాళ్ళు సూటిగా మాట్లాడితే మనకు బాధ అనిపిస్తుంది. ఆ బాధ పట్టే వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు. మనం మనం అదృష్టం అదృష్టం అని సరదా చక్కగా గింతులేస్తాం, కానీ దాన్ని సరదాగా చాలా లైట్గా తీసుకో, సరదాగా నమ్ముకో. అదృష్టం ఉందని దాని మీదే పూర్తిగా డిపెండ్ అయిపోకు, సరదాగానే తీసుకో దాన్ని. నీ కష్టాన్ని పూర్తిగా నమ్ముకో. అంటే నీ కష్టం మీద నువ్వు నమ్మకం ఉంచుకొని నువ్వు పని చేసావు అనుకో, నీ కష్టం మీద నువ్వు నమ్మకం ఉంచుకొని నువ్వు ఏదైనా ముందుకు వెళ్ళావనుకో, సక్సెస్ సాధిస్తావు. అదే నమ్మకం నీకు లేనప్పుడు, నువ్వు నీ కష్టం మీదే నీకు నమ్మకం లేనప్పుడు ముందుకు ఎలా వెళ్తావు? అదృష్టాన్ని నమ్ముకొని ముందుకెళ్ళమేంటి? అదృష్టం ఉందో లేదో మనకి తెలీదు, కానీ కష్టంలో ఫలితం ఉందన్నమాట మనకు తెలుస్తుంది. ఎందుకంటే మన కష్టం మనం తెలుసున్నాం, ఎలా చేస్తే మనం ముందుకెళ్తామో మనం తెలుసున్నాం. కాబట్టి కష్టాన్ని మనం నమ్ముకోవాలి. విజయం ఎప్పుడు తప్పకుండా మనని వరిస్తుందండి. అది ఎప్పుడు ఆ పని మనం పూర్తి చేయగలము అని నమ్మకంతో, ఆ నమ్మకంతో పని మొదలెట్టారనుకోండి, విజయం మన వరిస్తుంది. నీ గమ్యం ఎంతో ఎత్తులో ఉంటుంది, కానీ దాన్ని చేరుకోవాలంటే దాని మార్గం, దాని స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ? నువ్వు ఎక్కడ నిల్చొని బయలుదేరుతావో అక్కడ నీ కాళ్ళ కింద నుంచే బయలుదేరుతావు. నీ కాళ్ళ కిందే ఉంటుంది నీ గమ్యం, ఎప్పుడు నీ దగ్గరే ఉంటుంది. అది చేరుకోవాలంటే నీ కాళ్ళ కింద నుంచే అలా వెళ్ళావనుకో, ఆ గమ్యానికి చేరుకోగలుగుతావు. మనిషికి ఓర్పు సహనం అన్నది చాలా చాలా ముఖ్యమండి. ఓర్పు అన్నది ఎంత తీయగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం కూడాను అంత చక్కగా, అంత తీయగా, అంత బాగుంటుందండి. అంటే నువ్వు ఎంత ఓర్చుకుంటావో వచ్చే ప్రతిఫలం కూడా అంత బాగా వస్తుంది అని అర్థం. కాబట్టి ఓర్పు సహనం అనేది చాలా అవసరం ప్రతి మనిషికిను. నిన్ను నువ్వు నమ్ముకున్నావు అనుకో, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మన మీద మనకి నమ్మకం ఉండాలి, మన మీద మనకు విశ్వాసం ఉండాలి. అప్పుడు ఎవరికీ దేనికి భయపడక్కర్లేదు. ఆ భయానికే భయపెట్టేటట్టు బతకాలి. అప్పుడే మన అసలైన విజయం సాధించగలుగుతాం. ఆ భయానికి భయం పెట్టేటట్టు జీవించడం కూడా నేర్చుకోవాలి. మీరంటే ఇష్టం ఉంటుంది ఎవరికో కొంతమందికి, వాళ్ళని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకండి. ఏ సుత్తి బిడ్డలాగా వెనకాల ఫోన్లు చేస్తాడు, తింటాడు, నీతో మాట్లాడాలనుంది, నీతో కొంచెం మాట్లాడు. కొంతమంది ఫోన్ చేసి మీతో కొంచెం మాట్లాడితే మనశ్శాంతిగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది అంటారు చూసారా. అలాంటి వాళ్ళు మనం చికాకు పడకూడదు. వాళ్ళు మన మీద ఎంత నమ్మకం ఉండి, ఎంత ప్రేమ ఉండి, ఎంత అభిమానం ఉండి మనతో మాట్లాడడానికి అనుకుంటారు.
వాళ్ళు ఎప్పుడూ అశ్రద్ధ చేయకూడదు. ఏదో ఒక రోజు మనకే అర్థమవుతుంది, ఏమని అవతల వాళ్ళని నెగ్లెక్ట్ చేసాము, అశ్రద్ధ చేసాము. చేస్తే అప్పుడు ఏమనుకుంటాం, అయ్యో చేతిలో ఉన్న వజ్రాన్ని వదిలేసుకున్నామే, రంగురాళ్ళ కోసం వెతుకుతున్నామేంటి మనం అని ఒకరోజు మీకు అర్థమవుతుంది మనకి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆటలో మనం గెలవాలి, గేమ్ ఆడుతున్నాం, మనం గెలవాలంటే మనతో ఉన్న పోటీ కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళందరినీ ఓడిస్తేనే మనం గెలుస్తాం. అదే జీవితంలో మనం గెలవాలంటే తోటి వారందరినీ కూడా ప్రేమించాలండి. జీవితంలో గెలుపు రావాలంటే వాళ్ళతో పోరాడడం కాదు, ప్రేమించాలి. ప్రేమిస్తే వాళ్ళతోటి మనం గెలవగలుగుతాం. వాళ్ళతోటంటే మన జీవితంలో మనం గెలవగలుగుతాం. ఏ కారణం లేకుండా ఎవరో ఒకళ్ళు విమర్శిస్తున్నారు అనుకోండి, మీకు అనిపించింది అనుకోండి, దానికి అర్థం ఏంటి తెలిసిన, మీరు చేస్తున్న పనిలో ఏదో విజయం సాధిస్తున్నారు, అందుకు వాళ్ళకు కొంచెం కన్ను కుట్టి మిమ్మల్ని విమర్శించి అందులోంచి నీ మైండ్ని డైవర్ట్ చేసి నీ దోవని పక్కతోవ పట్టించి నిన్ను చెడగొట్టడానికి చూస్తున్నారు అని అర్థం. అలాగ దానివల్ల వచ్చిన విమర్శలు నీ విజయానికి నాంది అవుతాయి. ఎప్పుడైనానండి పొగట్ట కంటే విమర్శ చాలా విలువైంది. అంటే విమర్శ ఎందుకంటే గొప్పది, మన కళ్ళకి కొన్ని పొరలు కమ్ముతాయి. అంటే గర్వం, అహంకారం, నాకేమిటి అన్నట్టు ఏవో కొంచెం చిన్నవి వస్తాయి మార్పులు. అలాంటి పొరలన్నీ ఏంటంటే వాళ్ళు అన్న వాటిని మనం ఆలోచించుకొని పాజిటివ్గా తీసుకుని ఆలోచించుకున్నాం అనుకోండి, లోపాలన్నింటినీను సరిచేసుకుందుకే అవకాశం ఇస్తాయి. చాలామంది ఏం చేస్తాం, అదృష్టం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. నాకు అప్పుడు కలిసి వస్తుందా, లాటరీ టికెట్ కొందామా, లక్ష రూపాయలు వస్తుందా, కోటి రూపాయలు వస్తుందా, లక్ష రూపాయలు అయిపోయాం కాదు కోటి రూపాయలు వస్తుందా, ఎప్పుడు నాకు అదృష్టం వస్తుందా అంటాం. దానికోసం మీరు ఎదురు చూడకండి, అదృష్టం కోసం ఎదురు చూడకండి, కష్టపడండి. కష్టపడి ఫలితం కోసం ఎదురు చూడండి. దానివల్ల అత్యంత సులభంగా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. మనకి విలువ లేని దగ్గర విలువ కోసం, మన విలువ నిలబ ఇలా చూపించుకోవడం కోసం ఏదో ఒకటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దానివల్ల ఏమిటంటే విలువను కూడా పోగొట్టుకుంటాం. విలువ మన విలువ తెలిసిన వాళ్ళు ఎలాగైనా విలువ మనకి ఇస్తారు. వాళ్ళకి తెలియదు కాబట్టి మనకు విలువ ఇవ్వలేదు, అక్కడ మనకు విలువ లేదు. అలాంటప్పుడు మనం విలువ వాళ్ళ దగ్గర ఏదో విలువ సంపాదించుకుని అక్కర్లేని ప్రయత్నాలన్నీ చేసి ఉన్న విలువను పోగొట్టుకోకూడదు. విలువ అంటే ఏమిటో తెలియని వ్యక్తి ఏంటంటే దాన్ని ఎప్పటికీ సాధించలేడు. ఒకవేళ సంపాదించినా దాన్ని నిలబెట్టుకోలేడు కూడా. విలువ అంటే ఏమిటో అవతల అసలు మనం సంపాదించుకున్న దా విలువ అంటే ఏమిటో తెలుసుకొని ప్రయత్నం చేయాలి. స్నేహం అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, మూడిట్లో ఏదైనా అవ్వచ్చు.
ఏదైనా సరేనండి, అది కష్టపడి సాధించుకుంటాం. ప్రేమైనా సరే, డబ్బైనా సరే, ఏదైనా సరే మనం కష్టపడి సాధించుకుంటాం కదా, దాన్ని వృధాగా చెయ్యం. అంటే వాటి విలువ మనకు తెలుసు కాబట్టి జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తూ ఉంటాం. ఎదుటి వాళ్ళ ఆలోచనల్ని మనం ఆలోచించ ఆలోచించి ఒప్పుకోకపోయినా పర్వాలేదు. లేదు వాళ్ళు మంచి ఆలోచనలు చెప్పచ్చు, కానీ మన అహంకారం మన ఈగో అడ్డం వచ్చి ఒప్పుకోము. ఒప్పుకోకపోతే పర్వాలేదు, దానివల్ల తప్పు లేదు. కానీ అపహాస్యం, వాళ్ళని వెక్కిరించడం, వాళ్ళని అవమానపరచడం పొరపాటును కూడా చేయకండి. మనిషిలో ఒక ప్లస్ పాయింట్, గొప్ప గుణం ఉంటుంది. అభిమానించే మంచి మనసు కూడా ఉండాలి మనకి. ఏదైనా పరీక్షించండి, దేన్నైనా పరీక్షించండి, కానీ మనిషి సహనాన్ని మటుకు పరీక్షించడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయకండి. సహనం అన్నది కొంత హద్దు వరకే ఉంటుంది. ఆ తర్వాత ఏ మనిషి అయినా సహనాన్ని కోల్పోతాడు. మీరు పరీక్షిస్తే అది మీకు తిరగబడుతుంది. ఎందుకంటే అది విలువైన బంధాల్ని దూరం చేస్తుంది. నీ సహనాన్ని పరీక్షించి అవతల వాళ్ళ సహనాన్ని నువ్వు ఎప్పుడైతే పరీక్షిస్తావో వాళ్ళు ఓపిక సహనం నశించింది అనుకోండి, నీ బంధాన్ని దూరం చేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అవతల వాళ్ళ సహనాన్ని పరీక్షించడానికి ప్రయత్నం చేయకండి. భారం అనుకుంటారు అవతల వాళ్ళు, నీతో ఉండడం ఇష్టం లేదు అనుకుంటారు. వాళ్ళతోటి బలవంతంగా జీవించడం కన్నా విలువ లేని వాళ్ళతో వాదించడం వల్ల, మాటలు స్పందించడం వల్ల వాళ్ళకి విలువ మనం పెంచడమే అవుతుంది. అలాంటి వాళ్ళతో, విలువ లేని వాళ్ళతో వాదించకూడదు, వాళ్ళ మాటలకి స్పందించకూడదు, ఆవేశపడిపోకూడదు. కొంచెం ఆలోచించి జాగ్రత్తగా ఉన్నాం అనుకోండి, వాళ్ళ విలువల్ని మనం పెంచిన వాళ్ళమమ్ము. లేకపోతే మీరు స్పందించారనుకోండి, వాళ్ళ విలువల్ని మనమే పెంచుతున్నాం. అవతల వాళ్ళకి అర్థం కావట్లేదు అనుకో, నాకు అర్థం కాలేదు అవతల వాళ్ళు అన్నారనుకో, అంటే వాళ్ళకి ఏంటంటే అలా డైరెక్ట్గా చెప్పకుండా నీ అవసరం నాకేం లేదు సుమా అని చెప్పడం అన్నమాట. నీ మాటలు అర్థం కావట్లేదు నాకు అన్నారనుకో, అంటే నిన్ను వాళ్ళు తన పరిగణలోకి తీసుకోలేదని అర్థం అన్నమాట. నిలబడక తప్పదు. చిన్నప్పుడు నిలబడ్డామనుకోండి, ముందు చిన్నప్పుడు అడుగులు వేసేటప్పుడు దేనైనా పట్టుకొని నిలబడతాం. అలాగంటే పెద్ద అయ్యాకండి దేనైనా తట్టుకొని నిలబడ్డానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని దేన్ని తట్టుకోలేదు నేను ఇలా ఉంటాను అని స్తబ్దుగా ఉండకూడదు. తట్టుకొని నిలబడి ధైర్యంగా ఉండడానికి నేను నేర్చుకోవాలి. కారణం లేకుండా ఎవ్వరూ మౌనంగా ఉండరండి. బాధ ఉందనుకోండి, ఒక్కోసారి చాలా బాధ ఉంటుంది, కొండంత బాధ ఉంటుంది. ఆ బాధ ఉన్నప్పుడు ఏంటంటే మాటలు బయటికి రావు, అసలు మనసులోనే నలిగిపోతూ ఉంటాం. మాటలు రాకుండా మనసు మనసులోని మన్ని మాటల్ని తొక్కి పెట్టేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే గతంలోకి తిరిగి చూసుకుంటావో, ఎప్పుడైతే పక్కవాడి జీవితంలోకి చూస్తావో, వాటి నుంచి నీ ఆనందానికి అడ్డంకులు మొదలవుతాయన్నమాట.
ఏంటంటే అన్నీ మౌనంగా భరిస్తూ బాధపడడం మాత్రమే తెలుసును. కూడానండి కోపంలో సమాధానం ఎవ్వరికీ చెప్పకండి. అప్పుడు ఏమిటి వస్తుందో మనకు తెలియదు. అది తప్పవచ్చు, రైట్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. సమాధానం చెప్పకండి. సంతోషంగా ఉన్నప్పుడు వాగ్దానాలు చేయకండి. అంటే ఆ సంతోషంలో ఉన్నప్పుడు మనం మహా ఆనందంగా ఉంటాం కదా, ఏం వాగ్దానం చేస్తామో తెలియదు. తర్వాత అది నిలబెట్టుకోలేదనుకోండి, అనవసరంగా మన విలువను పోగొట్టుకున్న వాళ్ళం, మన పరువు పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మంచి మాటలు కొన్ని. మళ్ళీ ఇంకా చాలా ఉన్నాయి. మళ్ళీ మరో రోజు మరో వీడియోలో, రేపు వీడియోలో ఇవే చెప్పుకుందాం. ఓకేనా? ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. Thank you.